ప్రతిరోజు కూడా బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో ఉచిత నిత్య అన్నదానం అనేది ఇక్కడ ప్రతిరోజు కూడా నడుస్తూ ఉంటుంది. వేలాది మంది భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాలు అనేవి బ్రహ్మాండంగా నడుస్తూ ఉంటాయి. భక్తులు ఇచ్చే విరాళాలతో బ్రహ్మాండంగా ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యం కూడా వేలాది మంది భక్తులకు ఉచిత నిత్య అన్నదాన కార్యక్రమాలు అయితే బ్రహ్మాండంగా నడుస్తూ ఉంటాయి. బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో మొత్తం కూడా ఆలయ ప్రాంగణం మొత్తం కూడా మనం చూడొచ్చు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram.